కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, దుబ్బాక శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ఆ వ్యాఖ్యలు ఏమిటి అని అంటే, కాంగ్రెస్ పార్టీని ప్రజలు చెదిరించుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీని పడగొట్టమని కాంగ్రెస్ పార్టీని పడగొట్టమని ఎవరైతే బిల్డర్లు లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తున్నారు. అందులో భాగంగా ఎవరైతే రియల్ ఎస్టేట్ వాళ్ళు శాసనసభ్యుల్ని కొనటానికి కూడా, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల్ని ప్రభుత్వాన్ని పడగొట్టడం కోసం కొనటానికి కూడా మేము డబ్బులు ఇస్తాము, డబ్బులు ఇచ్చి మీరు వాళ్ళని కొని మీరు పడగొట్టండి అని కోరుతున్నారు అని ఆయన ఒక సంచలనాత్మకమైనటువంటి ఆరోపణలు చేశారు. దీన్ని మనం రెండు కోణాల్లో చూడాలి. అసలు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటున్నారు? నిజంగా అటువంటి చర్చ జరిగి ఉంటుందా? ఆ పరిస్థితి ఉందా అనేది ఒక అంశం. కొత్త ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏ రకమైనటువంటి ఇండికేషన్స్ ఇచ్చాయి? ఒకటి, కాంగ్రెస్ పార్టీలో కల్లోలాన్ని సృష్టించాయా, లేక కాంగ్రెస్ పార్టీలో యూనిటీని క్రియేట్ చేశాయా, బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేశాయా, బీఆర్ఎస్ పార్టీకి లాభం చేశాయా, ప్రజలకి మంచి జరిగిందా, ప్రజలకి చెడు జరిగిందా, లేదా కన్ఫ్యూజన్ క్రియేట్ అయిందా అనేది ఇక్కడ పొలిటికల్ గేమ్ను చూడాలి. ఒక్కటైతే వాస్తవం, కొత్త ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అవునన్నా కాదన్నా ప్రజల్లో చర్చ జరిగింది. ప్రజల్లో దీని మీద అమ్మో ఏమన్నా జరుగుతుందేమో అనేటువంటి ఒక అభిప్రాయం వచ్చింది. కాంగ్రెస్లో కొంత కల్లోలం మొదలైంది. ఈ రెండు నేపథ్యాలతో అవును కొంత నష్టం అయితే జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికిప్పుడేం పడదు, కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికిప్పుడేం నష్టం రాదు.
యా
కానీ ఒక చర్చని ప్రజల్లోకి తీసుకెళ్ళటం ద్వారా ఒక అంశానికి అడుగులు పడుతూ ఉన్నాయి. అదేవిధంగా దీని త అనంతరం ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఇంకొక మాట అన్నాడు, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన వెంటనే కాంగ్రెస్ పార్టీ కుప్ప కుప్పకూలిపోతుంది, స్థానిక సంస్థల్లో మాకు మెజారిటీ రావడంతో వాళ్ళ ప్రభుత్వం పడిపోతుంది.
అవును.
ఏంటి ప్రభుత్వం పడిపోయేది? ప్రభుత్వానికి కావలసినంత మెజారిటీ ఉంది, అదనంగా పది సీట్లు ఉన్నాయి, మళ్ళీ ప్రభుత్వం పడిపోతుంది ప్రభుత్వం పడిపోతుంది అని చెప్పడం వెనక మైండ్ గేమ్ ఉంది.
యా
కాంగ్రెస్ పార్టీని వీక్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనిశ్చితమైనటువంటి రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత యుద్ధములు ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎంత కావాలంటే అంత వేగంగా వాటిని సరి చేసుకుంటున్నాయి. మనం గమనిస్తే నిన్న వాళ్ళు భూభారతి అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు, రైతాంగాన్ని ప్రయోజనం చేసే అంశం. ఆ చర్చని డైవర్ట్ చేయడం కోసం ఈ అంశాన్ని తీసుకొచ్చారు. ప్రజలంతా చర్చ అంతా దీని మీదకి వెళ్ళింది, భూభారతి ఎటో పోయింది. చూడండి ఎంత పొలిటికల్ గేమ్ని బీఆర్ఎస్ ఆడితే ఆ గేమ్లో ఎంత ఈజీగా కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో పడిపోయిందో. అదే పొలిటికల్ స్ట్రాటజీ. అయితే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఏమన్నారు ఒకసారి వారి మాటల్లో నిన్న ఒకసారి ప్లే చేయండి.
ప్రజలందరూ మళ్ళీ రావాలి, మేము చంద
ఏ ఊళ్ళో పోయినా కానీ కింద బుడకోవడం నుంచి పెద్దోళ్ళు అంటారు. మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్లు నాకు తెలియదు, తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీ దగ్గర ఆడిన ఉద్యోగస్తులు అన్న ఏమన్నా మార్గం ఉండదు కూడా రాదంటే ఎందుకు అంటే అమ్మ ఈ గవర్నమెంట్ వశపోతలేదు, దగ్గర పడగొట్టు, మేము దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండే అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు, కానీ ఉంచకుంది ఉంస్తే దరిద్రం ఇది పో, దీన్ని మొత్తం కథం పట్టిందని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటూ, ఇండస్ట్రియలిస్టులు అంటూ, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అనే దానికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
నేను ఇవాళ ఒక్కరోజు నిన్న నేను ఒక్కడిని చెప్తలేను, అన్ని మీటింగ్లలో ఇదే వాయిస్ నడుస్తున్నది. నాది రికార్డ్ చేసి దానికి దాని జర్రంతా ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ తిప్పి వక్రీక వక్రీకరించి గవర్నమెంట్ని పడగొడుతున్నాం, ఇంకేదో పడగొడుతున్నాం అని దాన్ని వంకర వంకర చెప్పిండ్రు. అది కాదు, ప్రజలందరూ మళ్ళీ రావాలి, మేము చందాలు ఇచ్చాను, మిమ్మల్ని గెలిపించుకుంటాము, ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం, మే మీరే మీరే రావాలి, మీ సారే రావాలి, కేసీఆర్ రావాలి అని చెప్పి ప్రజలు కోరుకుంటారు భయ్ అని చెప్పి దానిలో తప్పైన ఉన్నదా? కేసులు బుక్ చేసుకుని ఏమైంది నాకు ఒరిగేదేమున్నది? కేసీఆర్ ఆత్మ ప్రభాకర్ రెడ్డి అన్నప్పుడు నిజమే, నాకు కూడా నేను కూడా దాన్ని కాదంటలేదు. కేసీఆర్ గారే స్వయంగా అప్పుడు ఐదేళ్ళు వాళ్ళు ఉంటేనే మళ్ళీ మన పదిహేను ఏళ్ళు మళ్ళీ మనం ఉంటాము, ఇప్పుడు డిస్టర్బ్ చేయొద్దని చెప్పి ఆయన చెప్పిండు.
స్థానిక ఎన్నికలు ఎందుకు పెడతలేదు అనుకుంటారు? సర్వే చేస్తే ఒక పది నియోజకవర్గాల్లో గెలిచేది ఉన్నాయట. తగ్గిన అన్ని పోతుంది, అన్ని టీఆర్ఎస్ వస్తారు. గెలిస్తే ప్రభుత్వం పడిపో, టీఆర్ఎస్ గెలిస్తే ప్రభుత్వం పడిపోతుంది భయంతో స్థానిక ఎన్నికలు పెడతలేదు. నేను మొదటి నుంచి అంటున్నా, దమ్ముంటే స్థానిక ఎన్నికలు పెట్టి చూడు, ఈ సత్తా మా సత్తా అందరికీ తెలుస్తుంది. ఆరు మండలాల మున్సిపాలిటీల వన్ సైడ్ టీఆర్ఎస్ గెలవబోతున్నది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారు అంటే కేసీఆర్ గారి ఆత్మ. కేసీఆర్ గారి నోట్లో నుంచి ఏ మాట రావాలనో అది కొత్త ప్రభాకర్ రెడ్డి గారి నోట్లో నుంచి వచ్చే మాట. ఎన్ని కోట్లు ఖర్చైనా ఎమ్మెల్యేలని సంతలో పశువుల్లాగా మీరు కొని కాంగ్రెస్ పార్టీని, ప్రజల ఎన్నుకున్న ఇందిరమ్మ ప్రభుత్వాన్ని కూలగొట్టండి అని కేసీఆర్ గారి ఆత్మలో ఉన్నదానిని మేరకే ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు నిన్న మాట్లాడారు అనటానికి ఇంతకంటే నిదర్శనమేమీ అక్కరలేదు.
నాకు తెలియదు ఆయనకి ఏ కాంట్రాక్టర్లో, ఏ బిల్డర్సు, ఏ రాజకీయ పార్టీలు వాళ్ళకి మూటలు ఇచ్చి ప్రభుత్వాన్ని కూల్చోని చెప్తున్నారో తెలియదు. కొద్దిమంది కుట్రదారులు ఏమన్నా మూటలు పోగేసి ఆయనకి ఇస్తున్నారేమో నాకు తెలియదు. కానీ అటువంటి అటువంటి మూటలు ఇచ్చేటువంటి వాళ్ళ ఆటలు మాత్రం.
ఇప్పుడే కాదండి, పదహారు నెలల తర్వాత కామెంట్స్ కాదండి. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన వన్ మంత్లోనే ప్రభుత్వం పడిపోతుంది అనేది కూడా.
అంటే ఎక్కువ నెంబర్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఆ చర్చ జరుగుతూ ఉండిద్ది. ఇక్కడ ఒక అంశం ఏంటంటే కొంచెం వాస్తవాలకు దగ్గరగా మాట్లాడుకుంటే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అంశం సరే, నిజంగా ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పారా లేదా బిల్డర్లు రియల్ ఎస్టేట్ వాళ్ళు తెలియదు, కానీ జనరల్గా ఆఫ్ the record మాట్లాడుకున్నప్పుడు ఏందండి ప్రభుత్వం బాగా ఇబ్బంది పడుతుంది, permissions ఇవ్వట్లేదు, లేకపోతే కరప్షన్స్, లేదా చుట్టూతున్నటువంటి ఒక మంది మా మాద్బలం అంతా కూడా మీద పడుతున్నారని ఏదో కొంత ఏదో డిస్కషన్ జరిగింది కదా.
Yeah
జనరల్గా కొంచెం ఉంటే దాన్ని ఇంకొంచెం ఎక్కువ చేసి వీళ్ళు అంటుడితో చెప్తుంటారు. జనరల్గా రియల్ ఎస్టేట్ వాళ్ళు, Hyderabad లో ఉన్న రియల్ ఎస్టేట్ వాళ్ళు, అది బిల్డర్లు కావచ్చు లేకపోతే రియల్ ఎస్టేట్ వెంచర్స్ వాళ్ళు కావచ్చు, ఈ ప్రభుత్వం మీద విషయంలో మాత్రం వాళ్ళు చాలా చాలా అసంతృప్తితో ఉన్నారు.
yeah
ఈ ప్రభుత్వం మీద వాళ్ళకి విపరీతమైనటువంటి నష్టపోతున్నాం ఈ ప్రభుత్వం వలన, ఎంతో కష్టపడి గెలిపించుకున్నా కానీ, ఎంతో కష్టపడి ముందుకు వచ్చినా కానీ వీళ్ళ ఆలోచన విధానాలు ఇంటర్నల్గా జరుగుతున్నటువంటి రాజకీయాలతో కొంతమంది వ్యక్తులు ముఖ్యమంత్రి గారికి చుట్టూతా ఉండేటువంటి కొంత కోటరీతో మమ్మల్ని చాలా తీవ్రంగా నష్టపరుస్తున్నారు అనేటువంటి బాధ వాళ్ళ దగ్గర చాలా క్లియర్గా ఉంది.
yeah yeah quarter
ఇది అవునన్నా కాదన్నా వాస్తవానికి దగ్గరైన అంశం అది. కొత్త ప్రభాకర్ రెడ్డితో వాళ్ళు చెప్పారా అంటే మేము డబ్బులు ఇస్తాం ప్రభుత్వాన్ని పడగొట్టమని అయితే చెప్పుంటారు, కానీ వాళ్ళు నష్టం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే వాళ్ళు చెప్పుంటారు. ఎప్పుడు పోతుందా అని మేము ఎదురు చూస్తున్నామని అయితే చెప్పుంటారు. ఇవన్నీ దీనికి ఏదో దానికి ఇట్లా అట్లా అనేది ఇట్లాంటి చర్చలు అయితే ఉండి ఉంటాయి. సరే, అదొక అంశం. కొత్త ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలో బీఆర్ఎస్కు ప్లస్సా కాంగ్రెస్కు ప్లస్సా అంటే బీఆర్ఎస్ పార్టీకి కొంత బలాన్ని చేకూర్చేటువంటి అంశం అవుతుంది.
okay
Congress party కూడా కొంత బలాన్ని తీసుకొస్తుంది, కొంత అధైర్యాన్ని తీసుకొస్తుంది. అధైర్యం ఏంటంటే నిజంగానే ఉన్నారేమో, నిజంగానే ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుందో లేదో, ప్రభుత్వం నాలుగేళ్ళకే కూలిపోతుందేమో, కూలిపోతే మా పరిస్థితి ఏంటి, మా పదవుల పరిస్థితి ఏంటి, మాకు ఆర్థిక ప్రయోజనాలు ఏంటి, ఇలాంటివని ఆశ ఆశించేటువంటి వాళ్ళు వేరుంటారు. ఎప్పుడూ కూడా అధికారం ఉన్న వైపు ఉందాం అనుకునేటువంటి బ్యాలెన్స్ జనం కొంతమంది ఉంటారు.
ఉంటారు.
వాళ్ళు అటువైపు ప్రయాణిస్తూ ఉంటారు, మారిపోతుంటారు వెంటనే.
యా అవును
ఇట్లా చాలా ఈక్వేషన్స్ పనిచేస్తాయి పొలిటికల్ దీంట్లో. సరే, ఏదేమైనా కానీ ఈసారి ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకి కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఇస్తుంది, కానీ కౌంటర్ కూడా సరిగ్గా లేదు, సరిగ్గా లేదు.
ఎస్ అవును
ప్రజల కోసం పనిచేయాలా లేక రియల్ ఎస్టేట్ కోసం పనిచేయాలా, లేక ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వంగా మేమున్నాము, వాళ్ళు చేసినట్లుగా మమ్మల్ని అడ్డగోలుగా చేయమంటున్నారని చెప్పేటువంటి పరిస్థితి కూడా వాళ్ళ దగ్గర సయోధ్యగా కనపడటం లేదు.
అవును.
సరే, వాళ్ళ వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్లో వాళ్ళు చెప్తూ ఉన్నారు. సరే, ఏదైనా కానీ
కానీ ఇందులో వంశీ గారు, మేము డబ్బులు ఇస్తాము, మీరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొనుగోలు చేయండి అంటే అది ఎంతవరకు ప్రజాప్రతినిధి విలువ?
అని అయితే మాట చెప్పుండ్రు అని చెప్పు అని అని చెప్పి చెప్పుండ్రు.
యా
జనరల్గా ఏం జరిగిద్ది, ఎవరైనా ఎమ్మెల్యేలు కొనాలన్నా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కొనలేదా, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొనలేదా, ఏంటి కొనుగోలు అంటే? కొనుగోలు అంటే డైరెక్ట్గా ఉండదు, అది ఇండైరెక్ట్గా ఉండేది.
బెనిఫిట్ యా
మీకు ఒక ఐదు ఎకరాలు లేఅవుట్ ఉంటే అదేదో డిస్ప్యూట్లో ఉంటే దాన్ని క్లియర్ చేస్తారు, అదేమంటారు దాన్ని క్విట్ ప్రోకో అంటారు.
అంటారు.
లేదంటే నీ కాంట్రాక్ట్ నువ్వు ఎమ్మెల్యేగా వస్తే నీకు మంత్రి పదవి ఇస్తా ఉంటారు, దాన్ని ఏమంటారు, అది కొనుగోలే, దాన్ని క్విట్ ప్రోకో. లేదంటే మీకు సంబంధించినటువంటి ఏదో మీ కాన్స్టిట్యున్సీలో కావాల్సిన వర్క్స్ మీ కాన్స్టిట్యున్సీలో కావాల్సినటువంటి ఇస్తారు, వాటన్నిటిని ఏమంటారు వాటన్నిటిని ఏమంటారు అవన్నీ క్విట్ ప్రోకోనే.
ఓకే, క్విడ్ ప్రోకో
ఇట్లా ఒక రకంగా ఉండుద్ది. లేదు కొంతమందికి ఏమండి నాకు ఎలక్షన్లో ఖర్చు పెట్టినటువంటి పది కోట్లు బాకీ ఉందనంటే సరేలేండి మేము ఇస్తాంలేండి అని చెప్పి నా పది కోట్లు వాళ్ళు ఇస్తారు. అది కొంతమంది విషయంలో అట్లా జరిగిద్ది, కొంతమంది విషయంలో ఎట్లా జరిగిద్ది, కొంతమంది విషయంలో అట్లా జరిగిద్ది. ఇవన్నీ ప్రజలకు తెలియదు అని చెప్పని మనం ఏదో అమాయకమైన మాటలు చెప్పామనుకోండి, ప్రజలు చాలేవయ్యా పెద్ద చెప్పొచ్చావని చెప్పని చెబుతారు. మనకు వాళ్ళకి చాలా స్పష్టంగా తెలుసు, ఈ రాజకీయ నాయకులు చేసేటువంటి విన్యాసాలు తెలుసు, మీడియా వాళ్ళు చేసేటువంటి డ్రామాలు తెలుసు.
మాకు మాకు అన్నీ తెలుసు.
వాళ్ళకి అందరూ ఎవరి యొక్క పాత్రలు తెలిసినప్పుడు ఉన్న వాస్తవాలకు దగ్గరగా చెబితే ప్రజల చేత తిట్టించుకోకుండా ఉంటాం. లేదంటే అట్లా చెప్పకపోతే ప్రజల చేత తిట్ల దండకంలో వాళ్ళతో పాటు మీడియా కూడా వచ్చింది. ఇది సరే ఏదేమైనా కానీ సరే అది అది ప్రస్తుతం సరే ఏదన్నా కానీ అట్లా అయితే చెప్పుంటారు, కానీ అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తుంటారు. It is fact. Right. Next
Sudhakar ఉన్నారండి.
Sudhakar.
Sir good evening sir.
Good evening Sudhakar. ఏంటి సుధాకర్, మొత్తానికి కొత్త ప్రభాకర్ రెడ్డి గారి వ్యాఖ్యలు సంచలనం. ఎవరికి ప్లస్ అయిందంటావు, ఎవరికి మైనస్ అయిందంటావు, ఎవరి స్ట్రాటజీ పనికి వస్తుందంటావు? అంటే భూభారతి ఆవిష్కరించిన రోజునే ఈ రకమైనటువంటి కొత్త ఒక తీసుకురావటం ద్వారా ఏం ఇండికేషన్ ఇచ్చారు?
అదే సార్, కొత్త ప్రభాకర్ రెడ్డి కేవలం పాత్రధారి మాత్రమే, కానీ సూత్రధారి ఎవరనేది ఇక్కడ ఒక చర్చ సార్. రాజకీయ వర్గాల్లో ఇవాళ ఏ రకమైన చర్చ జరగాలంటే ధరణి అనేది బాగా సార్, అదే సార్, ఇవాళ రాజకీయ వర్గాల్లో పూర్తిగా ధరణి అనేది బంగాళాఖాతంలో కలిపేశాం, భూభారతిని తీసుకొచ్చాం అనే దాని మీద చర్చ జరగాలి.
ఎవరుంటారు? కేసీఆర్ గారు అంటారు, లేదా కేటీఆర్ గారు అంటారు, లేదా హరీష్ గారు అంటారు.
కానీ అది జరగకుండా కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీద మాత్రమే చర్చ జరిగింది. ఒకవేళ ఆయన అన్నట్టు రియల్టర్లు, బిల్డర్లు, వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారులు మీరు ప్రభుత్వాన్ని కూల్చండి, కూల్చడానికి కావాల్సిన ఎమ్మెల్యేలను కొనుగోలు చేయండి, మేము డబ్బులు ఇస్తామని అంటే వచ్చి వాళ్ళు కొత్త ప్రభాకర్ రెడ్డికి ఎందుకు చెప్తారు సార్? కొత్త ప్రభాకర్ రెడ్డి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని కూల్చే అంత వ్యక్తి కాదు కదా, ఆయన మొదటిసారి ఎమ్మెల్యే, అంతకుముందు రెండు సార్లు ఎంపీగా చేసినప్పటికీ చెప్తే అయితే కేసీఆర్కి చెప్తారు, లేకుంటే కేటీఆర్ చెప్తారు, లేకుంటే హరీష్ రావుకి చెప్తారు. ఒకవేళ ప్రభుత్వాన్ని కూల్చాలి, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయండి అంటే. కాబట్టి కొత్త ప్రభాకర్ రెడ్డితో ఇవి మాట్లాడించిన మాటలు మాత్రమే, దీని అనుకున్న సూత్రధారులు వేరు, పూర్తిగా డైవర్షన్ పాలిటిక్స్ ఇవి అనుకోవచ్చు. అదేవిధంగా బీఆర్ఎస్ చేసిన ఈ డైవర్షన్ పాలిటిక్స్లో కాంగ్రెస్ పార్టీ పడిపోయింది. ఒకటి, ఎప్పుడు కూడా మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ అనేది కౌంటర్ అటాక్ చేయడంలో విఫలమవుతుంది. కౌంటర్ అటాక్ చేసే అంత శక్తి, సామర్థ్యం కానీ, అంటే వారికి మా మాట్లాడే నైపుణ్యం కానీ వాళ్ళ వద్ద లేదనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. కొత్త ప్రభాకర్ రెడ్డి సార్ మొదటగా అంటే కే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రెండవ రోజే మొదటగా కడియం శ్రీహరి ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, ప్రభుత్వం పడిపోద్ది అన్నాడు. తర్వాత పల్లారాజేశ్వర రెడ్డి అన్నాడు, తర్వాత హరీష్ రావు, కేటీఆర్ అన్నారు సార్. అన్న తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా తనకు తాను నిరూపించుకొని బలంగా తయారవుతున్న క్రమంలో పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సారీ పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోయి కాంగ్రెస్లో చేరిపోయారు. చాలామంది ముఖ్యమంత్రిని కలిశారు. అప్పుడు మెదక్ జిల్లాకు సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిస్తే అందులో కొత్త ప్రభాకర్ రెడ్డి కూడా ఉన్నారు సార్. అప్పుడే ఈయన పైన ఊహాగానాలు వచ్చాయి, కానీ నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయానన్నాడు. ఇటీవల పదిహేను రోజుల క్రితం కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడిన మాటలు, గజ్వేల్ నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నది, మా బీఆర్ఎస్ పదేళ్ల పాలన కూడా అభివృద్ధి చెందలేదు, కానీ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక స్కిల్ యూనివర్సిటీ కావాలంటే వెంటనే మంజూరు చేశాడు, అభివృద్ధికి నీకేమేమి నిధులు కావాలో పట్టుకోపో అని చెప్పాడు. కాబట్టి రేవంత్ రెడ్డి సమర్థవంతమైన ముఖ్యమంత్రి అంటూ కూడా వ్యాఖ్యలు చేశాడు పదిహేను రోజుల క్రితం. కాబట్టి ఆ డ్యామేజ్ కంట్రోల్ కోసం కొత్త ప్రభాకర్ రెడ్డి అప్పుడే పార్టీ మారుతున్నాడా, ఆయన కూడా కాంగ్రెస్లో చేరుతున్నాడా అనేది ఒక రాజకీయ వర్గాల్లో చర్చ పదిహేను రోజుల క్రితం జరిగింది సార్. దాన్ని ఏమైనా డ్యామేజ్ కంట్రోల్ చేయడం కోసం ఇవాళ కొత్త ప్రభాకర్ రెడ్డితో ఈ మాటలు మాట్లాడిచ్చారా ఏంటనేది చూడాల్సి ఉంటుంది సార్. ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిన డోకా లేదు. అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఉంటే సిపిఐ ఒకటి అరవై ఐదు, ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు, అరవై ఆరు మంది సారీ డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యేల సంఖ్యాబలం కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవడం అనేది అంత ఈజీ కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవాలంటే వాళ్ళకు వాళ్ళే కూలగొట్టుకోవాలి. అది అధిష్టానం నుంచి రేవంత్ రెడ్డిని ఏమైనా డిస్టర్బ్ చేస్తే అప్పుడేదైనా, అంటే ఇవన్నీ ఊహాగానాలు సార్, అప్పుడేమైనా జరుగుతుంది జరుగుతుంది. కానీ బీఆర్ఎస్కి ఆ శక్తి లేదు, ఆ సామర్థ్యం లేదు. కేవలం ఇరవై మంది ఎనిమిది మంది ఎమ్మెల్యేలతోటే బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఆ పార్టీ రజతోత్సవాలకు సిద్ధమవుతుంది. ఆ పార్టీ ప్రస్తుతం అయితే కొంత ఇబ్బందులలో ఉంది. వాళ్ళకే ఇంటి పోరుంది. హరీష్ రావు ఒకవైపు, కవిత ఒకవైపు, కేటీఆర్ ఒకవైపు. కాబట్టి పూర్తి ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్, లేకుంటే రాజకీయ వర్గాల్లో ఒక చర్చ లేపాలనో, లేకుంటే ఈ ప్రస్తుతం మంత్రివర్గం మీద కూడా కొంత చర్చలు జరుగుతున్నాయి కదా సార్.
ఓకే ఓకే
రాజగోపాల్ రెడ్డి ఒకటి అంటున్నాడు సార్.
రైట్. అంటే ఈరోజు మరి ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా ఇంకో కామెంట్ చేశాడు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం తథ్యం, అలాంటి విజయం తర్వాత కాంగ్రెస్ పార్టీ కుప్పకూలిపోతుంది, అధికారం కోల్పోతుంది అనేటువంటి కామెంట్ చేశాడు. అంటే దాన్ని కొత్త ప్రభాకర్ రెడ్డికి లింక్గా ఆయన మాట్లాడాడు. సరే, ఆయన డబ్బులు ఎవరు ఎత్తారు, ఈయన అది ఎత్తుకొని మాట్లాడాడు. అంటే ఇది పొలిటికల్ గేమ్ని క్రియేట్ చేస్తున్నారా? అంటే కాంగ్రెస్ పార్టీ స్టేబుల్ అవుతుందేమో అనుకున్నప్పుడల్లా ఒక ఆయుధాన్ని వదిలి ఒకసారి ఒక అణుబాంబు, ఒకసారి ఇంకొక ఇంకొక బాంబులు వేసి దాన్ని, అంటే పొలిటికల్ బాంబులు అంటాం వీటిని, ఈ వేసి కొంచెం ఆ ప్రకంపనలు సృష్టిస్తున్నారా?
సార్ కొన్ని సంక్షేమ పథకాలు గ్రౌండ్ అయిన తర్వాత ప్రభుత్వానికి కొంత మైలేజ్ వస్తుంది, అంటే ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత పోతుంది. సన్నబియ్యం అనే పథకం ద్వారా ప్రజలలోకి కొంత సానుకూలత ప్రభుత్వం పైన ఏర్పడుతుంది. At the same time Bhubharati వచ్చింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వాళ్ళ ఒక్కొక్క లబ్ధిదారునికి వెయ్యి రూపాయల చొప్పున ఈ ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా రుణం, ఈ నాలుగు అంశాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. కొంత పాజిటివ్ వచ్చిన ప్రతిసారి బీఆర్ఎస్ అనేది దాన్ని ఎగరేసుకుపోతుంది, ఈ ప్రభుత్వానికి వచ్చిన సానుకూలతను తన్నేసుకుపోతుంది. ఇది నిజం సార్. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే కాంగ్రెస్ గెలవదు అనేది దయాకర్ రావు మొదటి నుంచి చెప్తున్నారు. అదేవిధంగా మంత్రి పదవులు ఆరు ఉంటాయి, ముప్పై మంది ఆశావాహులు ఉన్నారు కాబట్టి ఎవరికి మంత్రి పదవులు ఇచ్చినా మిగతా వాళ్ళందరూ రాజీనామా చేస్తారు, ఈ ప్రభుత్వం పడిపోతుందంటూ దయాకర్ రావు మొదటి నుంచి మాట్లాడుతున్నారు.
రైట్
ఆయన రాజకీయాల్లో సీనియర్ నాయకుడు కాబట్టి ఆయన మాట్లాడిన మాటకు కొంత వాల్యూ ఉంటుంది కాబట్టి దాని చర్చనీయాంశం అవుతుంది సార్.
హరికృష్ణ ఉన్నారండి.
సరే, ఓకే, రైట్ సుధాకర్.